వైసీపీ అధినేత జగన్పై రాష్ట్ర IT, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. మహిళలను అవమానించిన వారు చరిత్రలో కలిసిపోవడం ఖాయమని హెచ్చరించారు. జగన్ తన మీడియా సాక్షిగా మహిళలను ఘోరంగా అవమానించారని, ఇది ఆయన దిగజారుడుతనానికి నిదర్శనమని మండిపడ్డారు. సాక్షి ఛానల్లో వచ్చిన చర్చా కార్యక్రమంలో ఓ వ్యక్తి అమరావతి మహిళలపై అత్యంత అభ్యంతరకర వ్యాఖ్యలు చేయడంపై నారా లోకేష్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో నారా లోకేష్ స్పందిస్తూ, జగన్ గారు మహిళలను ఇంత దారుణంగా మీ సోషల్ మీడియా అవమానించడం సమంజసమేనా? తల్లుల ఆత్మగౌరవాన్ని, అమరావతిని ద్వేషిస్తూ మీరు చేస్తున్న అసత్య ప్రచారం మీ పతనానికి పరాకాష్ట. ఆకాశం మీద ఉమ్మేయాలని ప్రయత్నిస్తే అది మీ ముఖం మీదే పడుతుంది. అమరావతిపై విషం చిమ్మాలని చూస్తే అది తిరిగి మీ తాడేపల్లి ప్యాలెస్కే చేరుతుంది అని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అమరావతి ఖచ్చితంగా దేవతలు కొలువైన రాజధాని అని లోకేష్ పునరుద్ఘాటించారు. భూములు త్యాగం చేసిన తల్లుల అమరావతి ఇది. మూడు రాజధానుల పేరుతో కుట్రలు చేస్తుంటే జై అమరావతి అని నినదించిన శాంతిమూర్తుల పవిత్ర స్థలం మన రాజధాని. జగన్ అనే సైతాన్ను తరిమికొట్టిన కొన్ని మతాలు, దేవుళ్లు, దేవతలు కొలువైన ప్రాంతం అమరావతి. కన్నతల్లిని, సొంత చెల్లిని ఇంటి నుంచి పంపించేసిన దుర్మార్గుడికి మహిళల త్యాగాలు, వారి గొప్పతనం ఎలా అర్థం అవుతుంది అని లోకేష్ ప్రశ్నించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు మహిళల భద్రత, గౌరవం విషయంలో అత్యంత కఠినంగా వ్యవహరించారని లోకేష్ గుర్తు చేశారు. మహిళల జోలికి వచ్చినా, ఆడపిల్లలను వేధించినా, అఘాయిత్యాలకు పాల్పడిన వారికి అదే ఆఖరి రోజు అని మా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అనేకసార్లు హెచ్చరించారు. విద్యార్థి దశ నుంచే మహిళలను గౌరవించడం నేర్పిస్తున్నాం. మహిళల ఆత్మవిశ్వాసం దెబ్బతినేలా మాట్లాడిన వారిని చట్టపరంగా శిక్షిస్తున్నాం అని తెలిపారు. అమరావతిపై విషం చిమ్మేందుకు మహిళాలోకాన్ని కించపరిచిన జగన్ రెడ్డి గారి బృందాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించబోమని లోకేష్ స్పష్టం చేశారు. మహిళలను కించపరిచేలా చీర గాజులు పెడతాం, ఆడపిల్లలు ఏడవొద్దు, మేమేమీ గాజులు తొడుక్కోలేదు వంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా కూటమి ప్రభుత్వం ఉపేక్షించదని ఆయన హెచ్చరించారు. రాష్ట్ర మహిళలను అవమానపరుస్తూ క్షమించరాని నేరాలకు పాల్పడిన జగన్ రెడ్డి గారు తక్షణమే బేషరతుగా మహిళా లోకానికి క్షమాపణలు చెప్పాలని లోకేష్ డిమాండ్ చేశారు. లేకపోతే రాష్ట్రంలో మహిళలను హింసించే మందులేని మహమ్మారితో బాధపడుతున్న జగన్ మాయా రోగాన్ని పూర్తిగా నయం చేస్తాం. దేవతల రాజధాని అమరావతి దెయ్యాలంటే జగన్కు తగిన శాస్తి చేస్తుంది అంటూ లోకేష్ తీవ్ర స్వరంతో హెచ్చరించారు.